Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని తొంభై మూడో భాగం. యాక్చువల్గా ఏం జరిగిందంటే, రిషి మేఘన వసుధార కాళ్ళ మీద పడటం చూసి అసహ్యంగా తన వైపు ఒక చూపు చూసి, తనని కొట్టు వసు, తనని కొట్టు, ఎలా అయితే నిన్ను కొట్టిందో అలానే కొట్టాలి, అర్థమైందా అని ఎరుపుదనం నిండిన కళ్ళతో అరిచాడు. రిషి కోపం చూసి వసుధార ఒక అడుగు వెనక్కి వేసి, వీళ్ళని నేను కొట్టాలా అని అడిగింది. కొట్టమనే కదా తెలుగులో చెప్తుంది, అర్థం కాలేదా? మన బిడ్డని కొట్టిన వాళ్ళని వదిలేస్తావా? నీ తండ్రిని చావు అంచుల వరకు తీసుకువెళ్ళిన వాళ్ళని వదిలేస్తావా? చెప్పు. వదిలేస్తానంటే నా జీవితంలో ఇంకెప్పటికీ నువ్వు ఉండలేవు వసు, ముందే చెప్తున్నాను. ఇప్పుడు అప్పుడు ఒకలా ఇప్పుడు ఒకలా నువ్వు మారతానంటే ఒప్పుకోను అని అనటంతో రిషి మాటల వల్ల వసుధార కళ్ళ ముందు వర్షిత్, ధర్మేంద్ర గారు కనిపించటమే తనలో కోపం హద్దు దాటి మేఘన జుట్టు పట్టుకుని పైకి లేపి శరీరంలో నొప్పి విపరీతంగా వస్తూ ఉంటే ఏడుస్తూ ఉన్న మేఘన చెంపలు వాయించి ఎలా అయితే తనని గోడకి కొట్టిందో అలానే సేమ్ కొడుతూ, నా తండ్రిని చావు అంచుల వరకు తీసుకువెళ్తారా? నా కొడుకుని కొడతారా మీరు? ఎంత ధైర్యం! చిన్నపిల్లాడన్న కొంచెం కూడా జాలి లేదు. మీకోసం ఆలోచించాను చూడు, నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి అని అరుస్తూ పదే పదే కొట్టడం వలన మేఘన తల నుదుటి దగ్గర వసుధార కంటే ఎక్కువగా చిట్లి నొప్పి నశాలానికి అంటింది. అయినా సరే వసుధార వదల్లేదు. తన కోపం ఎంత ఎక్కువగా ఉందో కొట్టే రీతిలోనే అర్థమవుతుంది. ఆ శబ్దాలకి ఎక్కడో కొట్టుకుంటున్న గుండె నిదానంగా కళ్ళు తెరిచిన మేఘనని చూసి కొట్టటం చూసి వసుధార అని ఓపిక ఉన్నంత వరకు గట్టిగా అరుస్తూ పాక్కుంటూ మేఘన దగ్గరికి వెళ్ళేలోపు ఆయనకి రిషి ఆయన రిషిని అడ్డుకొని, నేనున్నా కదా నీకోసం, నీకుందిలే నా చేతిలో అని ఆవేశంగా మరోసారి ఆయన శరీరంతో ఆడుకున్నాడు. ఎంతలా అంటే అతను తన అత్త భర్త అన్న విషయం మర్చిపోయి మర్చిపోయాడు. అలా కొట్టి కొట్టి ఆయన ఊపిరి ఆఖరి క్షణంలో ఉందనగా వదిలేసిన రిషి అప్పటికే మేఘన పని కూడా అయిపోయిందని అర్థమయ్యి గవర్నమెంట్ హాస్పిటల్కి ఫోన్ చేసి అంబులెన్స్ రప్పించి ఇద్దరిని గవర్నమెంట్ హాస్పిటల్లో పడేయమని తోచిన ట్రీట్మెంట్ ఇవ్వమని, కానీ వీళ్ళు బ్రతికుండగానే చచ్చిన శవాలుగా మారాలని కాంపౌండర్తో చెప్పాడు రిషి. రిషి మాటలకి కాంపౌండర్ భయపడిపోయి, ఏం మాట్లాడుతున్నారు సార్ అంటే, నేను వచ్చి డాక్టర్తో మాట్లాడుతాను, ముందైతే వీళ్ళని తీసుకువెళ్ళండి అని వాళ్ళని పంపించేశాక వసుధార చెంప మీద మరోసారి ఈడ్చిపెట్టి కొట్టాడు రిషి. దెబ్బకి వసుధార మరోసారి కింద పడి ఏడుస్తూ లేవలేదు మళ్ళీ. రిషి అది చూసి వసుధార చెంప పట్టుకొని పైకి లేపి తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు వసు, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అంటూ మళ్ళీ కొట్టేలోపు వసుధార భయంతో అమ్మ అంటూ అరవటంతో రిషి కష్టంగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, నీ కళ్ళకి నేను ఎలా కనపడుతున్నా వసు, పిచ్చోడ్లా కనిపిస్తున్నానా? నీ ఇష్టానికి చే నువ్వు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళినా వీడేం చేస్తాడులే, వీడికి నేనంటే ప్రాణం, వెనకే పరిగెత్తుకుంటూ వస్తాడులే, వీడికి వాడిని భయపెట్టి బాధపెట్టి ఏడిపించచ్చు అనుకున్నావు కదా అని అరిచాడు. అంతే, వసుధార ఫోర్స్గా రిషిని హత్తుకుని, I'm sorry Rishi, నేను కావాలని ఇదంతా చేయలేదు, నిజంగా కావాలని చేయలేదు. వర్షిత్ ఒంటి మీద వాతలు, నాన్నని రక్తపు మడుగులో చూసి ఇక ఆలోచించలేకపోయాను. నిజంగా ఇక్కడికి వచ్చే వరకు కూడా చాలా భయం వేసింది రిషి, వీళ్ళని ఎక్కడ చంపేస్తారు అని. నీకోసం ఆగలేకపోయాను. ఇక నాకు తెలుసు ఖచ్చితంగా నువ్వు నా కోసం వస్తావని. నువ్వు నా నీకు చివరి హోప్ అయిన నా ఫోన్ కూడా బలవంతంగా పడేయమని చెప్పారు. లేదంటే వర్షిత్ని చంపేస్తామని నా కళ్ళెదురుగా కొట్టారు రిషి, తట్టుకోలేకపోయాను, పడేశాను. నువ్వు ఎలా అయినా త్వరగా వస్తే చాలు అనుకున్నాను. ఆలోపు వాళ్ళు నన్ను కొట్టి విషం తాగమన్నారు. ఇక నువ్వు రావటం ఆలస్యం అవుతుందని ఏడుస్తున్న వర్షిత్ గొంతు మీద బ్లేడ్ పెట్టి చంపేస్తామని బెదిరించారు. వాడిని అలా చూసి తట్టుకోలేక నా ప్రాణం పోయినా పర్వాలేదు, వర్షిత్ని నాన్నని కాపాడితే చాలు అనుకుని నువ్వు వచ్చేలోపు నా ప్రాణాన్ని నిలబెట్టుకుంటే చాలనుకున్నాను. అందుకే ఇదంతా చేశాను రిషి, నన్ను క్షమించు, ఇంకెప్పుడు ఇలా చేయను అని బ్రతిమలాడింది. అయినా రిషి వసుధార మీద కోపం తగ్గలేదు. తన మూర్ఖత్వం వల్ల ఒక్క క్షణం తను రావటం లేటైతే తన ప్రాణాలు పోయేవని. అందుకే వసుధారతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా వాళ్ళ కోసం వదిలేసిన కార్లో వసుధారని తీసుకొని హాస్పిటల్కి చేరాడు. తర్వాత జరిగింది మీకు తెలుసు.
వర్షిత్ని చూసి డాక్టర్ని కలిసిన రిషి వర్షిత్ పొజిషన్ గురించి అడిగితే తను పర్వాలేదు అనుకున్నాక వసుధార దగ్గరికి వచ్చి తన చేయి పట్టుకొని కన్నీళ్లతో, అన్ ఇదంతా నా వల్లే వసు, నా కోసం వాళ్ళు ఇదంతా చేశారు, అసలు అనుకోలేదు వాళ్ళు ఇంత దూరం వస్తారని. అనుకొని ఉంటే మీకు మిమ్మల్ని ఎప్పుడూ సెక్యూర్గా ఉంచేవాణ్ణి. నా నిర్లక్ష్యం ఈరోజు మావయ్య వర్షిత్ని నువ్వు ఇలా ఉన్నారు అని కన్నీళ్లతో అనుకున్నాడు. తర్వాత ధర్మేంద్ర గారి దగ్గరికి వెళ్ళేసరికి ఆయనను ఐసీయూలోకి ఆల్రెడీ షిఫ్ట్ చేయటంతో స్పెషల్ పర్మిషన్ కింద రిషిని మాత్రమే శానిటైజర్ చేయించి హాస్పిటల్ డ్రెస్లో లోపలికి పంపించారు చూడటానికి. చుట్టూ వైర్ల మధ్య బెడ్ మీద పడుకుని ఉన్న ధర్మేంద్ర గారిని చూసి రిషి కన్నీటి పర్యంతం అవుతూ ఆయన దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకొని, నన్ను క్షమించు మావయ్య, ఈరోజు నా నిర్లక్ష్యం వల్ల ఇలా ఉన్నారు, నిజంగా మిమ్మల్ని కాపాడుకోలేకపోయాను. కానీ మీరు కళ్ళు తెరవకపోతే మాత్రం నిజంగా చెప్తున్నాను, వసుధారని వర్షిత్ని వదిలేసి దూరంగా వెళ్ళిపోతాను మావయ్య, కనిపించినంత దూరం, మళ్ళీ తిరిగి రాను. మరొకరు నా వల్ల బలవ్వటం నాకు ఇష్టం లేదు అని ఆయన మెదడుకు చేరేలా మాటలు చెప్తూ ఆయన బ్రెయిన్ని యాక్టివేట్ చేయటానికి ట్రై చేశాడు. ఐదు నిమిషాల తర్వాత నర్స్ వెళ్ళమని గుర్తు చేయటంతో, త్వరగా లేవండి మావయ్య, మీకోసం అక్కడ వర్షిత్ వసు ఎదురు చూస్తున్నారు, మీరు లేవకపోతే వాళ్ళిద్దరూ బ్రతకలేరు మావయ్య, ప్లీజ్ త్వరగా లేవండి, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి ఆయన అరచేతి మీద ముద్దు పెట్టి బయటికి రాగానే అప్పటి వరకు జీవం లేనట్టు తనని తాను కోల్పోయి ఒకవైపు కూర్చొని ఉన్న జై పరిగెత్తుకుంటూ వచ్చి, బావా నాన్నకి ఎలా ఉంది, బానే ఉన్నాడు కదా, చెప్పు బావా, నువ్వు చూసి వచ్చావు కదా అని అడుగుతుంటే రిషి ఫోర్స్గా జైని హత్తుకొని అప్పటి వరకు ఆపుకున్న బాధని జై దగ్గర వదిలిపెట్టి చాలా పెద్దగా ఏడ్చాడు. చుట్టూ అందరూ ఉన్నారన్న విషయం కూడా మర్చిపోయి. అప్పటి వరకు గంభీరమైన సముద్రంలా ఉన్న రిషి సడన్గా అలా ఏడవటంతో అందరూ కంగారుపడి రిషిని చుట్టుముట్టి ధర్మేంద్ర గారికి ఏమీ కాలేదు కదా, చెప్పు రిషి అని అడుగుతూ ఉంటే, ఇదంతా మీ వల్ల కాదు బావా జరిగింది, నువ్వు నీ మీద వేసుకోకు, ఎవరూ కూడా జాగ్రత్తగా లేము, అందుకే ఇలా జరిగింది. అసలు వాళ్ళ గురించి మనకి ముందే తెలిస్తే ఇలా జరిగేది కాదు కదా.
జాగ్రత్త పడేవాళ్ళం బావా, అందరి తప్పు ఉంది ఇందులో, నువ్వు అనవసరంగా ఏడవకు ప్లీజ్ అని రిషి బాధ అర్థం చేసుకుని ఓదారుస్తూనే మరోపక్క బాధని దిగమింగుకుంటూ ఉన్నాడు. మరోవైపు అంజలి పేరెంట్స్ అక్కడి నుంచి కదలలేదు. అంజలికి తోడుగా ఉంటూ మీకు మేమున్నాము అన్నట్టు. నా వల్ల కావటం లేదు జై, నా వల్ల నా వల్లే, కేవలం ఇదంతా నా వల్లే. అప్పుడు అప్పుడు ఇప్పుడు వీళ్ళు ముగ్గురు నా వల్లే అన్నిటికీ బాధ్యులుగా మారుతున్నారు, అందరికీ టార్గెట్గా అవుతున్నారు. నేనే కానీ వీళ్ళ జీవితంలో లేకపోయి ఉంటే వీళ్ళు ఎక్కడో ఒక చోట సంతోషంగా ఉండేవాళ్ళు కదా జై. నాలుగు సంవత్సరాల తర్వాత దొరికింది అనుకున్న అదృష్టం చేతులారా దూరం చేసుకోబోయాను. నేను ఎంత అసమర్థుడిని కదా. మనం వసుమతి చెప్పింది వినకుండా చుట్టుపక్కల వెతికి అక్కడే కూర్చుండిపోయి ఉంటే ఈ క్షణం వసు, వర్షిత్ మావయ్య నా జీవితంలో ఉండేవాళ్ళు కాదు. వాళ్ళ వల్ల ఈ ముగ్గురు నాకు పూర్తిగా దూరం అయిపోయి ఉండేవాళ్ళు కదా. ఎంత మూర్ఖుణ్ణి నేను అని తనని తానే బ్లేమ్ చేసుకుంటూ ఏడుస్తూ ఉండిపోయాడు రిషి. అలా ఏడుస్తూ ఉంటే రిషిని చూసి ప్రమీల తట్టుకోలేక, బాధపడకు రిషి, ఇప్పుడు అందరూ బాగున్నారు కదా, నువ్వు ఏడ్చి అందరినీ బాధ పెట్టకు, నువ్వే ఇలా అయిపోతే మేమందరం ఏమవ్వాలి అని అన్నారు. కానీ పట్టించుకోలేదు రిషి. అంత బాధలో కూడా వాళ్ళ మీద కోపం ఏమాత్రం తగ్గకపోవటంతో ఎంతో కష్టంగా రిషిని ఓదార్చిన జై, ఇది నువ్వు కావాలని చేయలేదు బావా, అలా జరగాలని ఉంది జరిగింది. ప్రతి దానికి నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకు బావా, నేను తట్టుకోలేను అని ఒకవైపు రిషిని ఓదారుస్తూనే నాన్నకి బాగుంది కదా అని ఆశగా అడిగాడు. నీకు తెలియదా, డాక్టర్ చెప్పారు కదా, కానీ మావయ్య గారిని అలా చూడలేకపోయాను జై. ఆయన ఇప్పటి వరకు వసుధార కోసం తన రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడ్డారు. నా వల్ల వసుధార జీవితం నాశనమైనప్పుడు ఏ తండ్రి భరించలేని బాధని, అవమానాలు పొందారు. ఇప్పుడు కూడా నా మీద పంతంతో ఫ్యామిలీనే వాళ్ళని ఈ పరిస్థితుల్లోకి తీసుకువచ్చారు జై. ఎందుకురా నేనంటే వాళ్ళకి ఇంత పగ? నేనేం చేశానని? ఎప్పుడైనా నా మీద ఆశలు పెంచుకోమని ఆ మేఘనకి నేను చెప్పానా?
ప్రతిక్షణం తనని దూరం పెడుతూనే వచ్చాను. అయినా సరే అర్థం చేసుకోకుండా మూర్ఖంగా బిహేవ్ చేసి ఈ క్షణం ముగ్గురి జీవితాలని నాశనం చేయబోయారు అని అంటుంటే జైకి అప్పుడు గుర్తుకు వచ్చినట్టు, అవును బావా, వాళ్ళని ఏం చేశావు, చంపేశావా అని అడిగాడు. అప్పుడే పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వచ్చారు సుశీల గారు. జరిగిందంతా రాఖీ చెప్పటం వలన తెలుసుకొని వచ్చిన ఆవిడ ఒక్కసారిగా రిషి కాళ్ళ మీద పడిపోయి, నా బిడ్డని భర్తని క్షమించు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో చెప్పు రిషి, వాళ్ళని కాపాడుకుంటాను, ప్లీజ్ రిషి, నా పసుపు కుంకాలకు పోగొట్టి నాకు కడుపు కోత మిగిల్చకు అని ఏడుస్తూ అడిగారు. Thank you for listening and please like, share, comment and subscribe.